ప్రస్తుత తెలంగాణ ప్రాంతంలో రాజుల సొమ్ము రాళ్ల పాలు, పాపపు సొమ్ము పరుల పాలు అన్నట్లుగా ఉంది. గతంలో ఉన్న ప్రభుత్వం మనం చిన్న ఇల్లు కట్టుకోవాలనంటే ఒక ప్రణాళిక ప్రకారం ఒక ఇంజనీర్ సలహాలు, పెద్దల సలహాలు తీసుకొని కడతాం. కానీ అటువంటి నిర్మాణం చేసే క్రమంలోనే అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ ఇటువంటి పెద్ద భారీ ఎత్తున నిర్మాణాలు జరిగేటప్పుడు సంబంధిత అధికారులు, ఇంజనీర్లు ఇవన్నీ కూడా ఆలోచించుకొని ప్రణాళిక వేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి విపత్తులు వచ్చినా, గాలి దుమ్ము ఇలాంటి వర్షాలు వచ్చినా కానీ పాడు కాకుండా ఉండే విధంగా దానికి నాణ్యమైన వస్తువులు వాడాల్సి ఉంటుంది. కానీ గత ప్రభుత్వంలో కాళేశ్వరాలు కడితే కూలేశ్వరాలు అయినట్టు ప్రస్తుతం ఈ మన తల్లాడ మండలం కుర్నవల్లికి సంబంధించి ఇక్కడ సుమారు 2 కోట్లకు నాబార్డు నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ విడుదలై ఉన్నాయి. వీటికి సంబంధించి సరైన నాణ్యత లేని వస్తువులు వాడారని చెప్పేసి, అందువల్ల ఈ యొక్క నిర్మాణం కూలిపోయిందని చెప్పేసి స్థానిక ప్రజలు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి నిర్మాణాలు తీసుకొని ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము వ్యర్థం చేస్తూ, అధికారుల పర్యవేక్షణ లోపిస్తూ ఈ విధంగా ప్రజల సొమ్మును స్వాహా చేసిన గత ప్రభుత్వం ఇటువంటి నాణ్యత లేని చేశారంటూ ఇక్కడ స్థానికులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తూ, ఇదే నిర్మాణంలోని అనేక ఫిర్యాదులు పోయినా కానీ మళ్ళీ 70 లక్షలు సుమారు విడుదల చేశారనేది సమాచారం. అవి ఎంత విడుదల చేసినా కానీ ఈ విధంగా ప్రకృతి వాతావరణం వల్ల ఈ విధంగా జరిగిందని చెప్పేసి కొందరు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి ఇలా ప్రకృతి అన్నిటినీ ఈ విధంగా చేయాలి కదా, ఈ ఒక్కదాన్ని ఎలా చేసింది అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. ఈ విధంగా ఉన్న నిర్మాణాలకి ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము ఈ విధంగా చేస్తే అధికారులు దున్నపోతు మీద వర్షం పడ్డట్టుగా వచ్చి మమ అనిపించి పోవటం తప్ప ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి స్థానిక గ్రామస్తులు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నించిన ఎడల వాళ్ళపై అనేక విధాలుగా ఒత్తిళ్లు తీసుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని కూడా స్థానిక ప్రశ్నించే సామాజిక కార్యకర్తలు వాళ్ళ యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి దారుణాలపై తక్షణమే ఇప్పుడు ప్రభుత్వం అయినా సరే చర్యలు తీసుకొని ఎవరైతే సంబంధిత కాంట్రాక్టర్ ఉంటాడో, ఎవరైతే ఇటువంటి వాటికి నాణ్యత లేని వాటికి పాల్పడ్డారో వాళ్ళపై తగిన చర్యలు తీసుకొని తక్షణమే దీనిపై సంబంధిత అధికారులు స్పందించాలని కోరుకుంటున్న స్థానిక నాయకులు, సామాజిక కార్యకర్తలు, అదేవిధంగా CPIL mass line నాయకులు. కెమెరామెన్ రంజిత్తో S NEWS Srinivas, Khammam జిల్లా తల్లాడ మండలం కుర్నవల్లి.